అనంతపురం జిల్లా ఉరవకొండ పెన్న అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సిబ్బంది చేతివాటం కలకలం రేపింది. భర్త ఆరోగ్యం కుదుటపడితే లక్ష్మీ నరసింహస్వామికి నిలువు దోపిడీ ఇస్తానని మొక్కుకున్న ఓ భక్తురాలి కోరిక తీరడంతో మొక్కు చెల్లించుకున్నారు. ఈ నెల 7న ఆమిద్యాలకు చెందిన రంగయ్య, వనజాక్షి దంపతులు హుండీలో నిలువు దోపిడీ మొక్కు చెల్లించుకున్నారు. తాళిబొట్టు గొలుసు, ముక్కుపుడక, చెవికమ్మలు, వెండి పట్టీలు మూటకట్టి భక్తురాలు వనజాక్షి హుండీలో వేశారు. అయితే 2 రోజుల క్రితం జరిగిన హుండీ లెక్కింపులో నగలు చూపించకపోవటంపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో భక్తురాలు వనజాక్షి దేవాదాయ శాఖ ఉన్నతాధికారులకు దేవస్థానం సిబ్బంది చేతివాటంపై ఫిర్యాదు చేశారు. భక్తురాలి సమక్షంలోనే దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు విచారణ చేపట్టారు. హుండీ లెక్కించే సమయంలో నగల మూట మ్యాట్ కింద ఉండిపోవటంతో గమనించలేదని ఈవో రమేష్ చెప్తున్నారు. దేవస్థానం సిబ్బంది పంపకంలో తేడా రావడంతోనే నగల మూట తిరిగి హుండీలో వేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు భక్తురాలు ఫిర్యాదు చేసే వరకు నగల మూట మాయంపై ఉన్నతాధికారులకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని ఆలయ ఈవో రమేష్ను ఉన్నతాధికారులు ప్రశ్నించారు. హుండీ లెక్కింపు తర్వాత మ్యాట్ తొలగిస్తున్నప్పుడు క్లీనింగ్ సిబ్బందికి నగల మూట కనిపించడంతో తిరిగి తనకు అప్పగించారని, వెంటనే నగల మూటను హుండీలో వేశానని విచారణ అధికారులకు ఈవో రమేష్ సమాధానమిచ్చారు. ఈవో రమేష్ వ్యవహార శైలిపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హుండీలో వేసిన నగల మూట కోసం సిబ్బంది చేతివాటం ప్రదర్శించారని భక్తులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని అసిస్టెంట్ కమిషనర్ ఆదిశేష్ నాయుడు తెలిపారు.